అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీ యొక్క కుటుంబంలోని పెద్దవారిని పాత ఎలక్ట్రానిక్ వస్తువుల నుంచి దూరంగా ఉంచండి. పాత ఎలక్ట్రానిక్ వస్తువులను ఈరోజు ఇంట్లో నుంచి దూరంగా పడవేయండి. లేకపోతే ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అప్రమత్తంగా ఉండండి. ఆరోగ్యం మీద కూడా పూర్తి శ్రద్ధ పెట్టాలి. అప్పుడు మాత్రమే శుభం కలుగుతుంది. రెజల్యూషన్లను పంపించడానికి ఇది మంచి రోజు. మరి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారు ఇంటర్వ్యూలలో విజయవంతులు అవుతారు. వ్యాపారం బలంగా ఉంటుంది. మంచి వేగంతో కదులుతారు. వ్యవస్థ బలోపేతం అవుతుంది. ఆరోగ్యం బాగుపడుతుంది. యోగా, వ్యాయామం, ప్రాణాయామం చేయడం ప్రారంభించండి. మరియు మీ యొక్క ఆహారంలో మెంతులను చేర్చండి. మీరు ప్రియమైన వారికి అంకిత భావం అనేది ఉంటుంది. విశ్వాసం పెరిగిపోతుంది. విజయాలు పెరిగిపోతాయి. ఈ రాశి వారు సుదూర దేశాల మలుపులు సానుకూలంగా ఉంటాయి. న్యాయ విషయాల్లో సున్నిత తత్వాన్ని నివారించాలి. సంబంధాల విషయాల్లో చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. భావోద్వేగంగా ఉండకండి. మరియు ఈరోజు రాశి అందరి నమ్మకాన్ని గెలుచుకుంటారు. ఆర్థిక స్థితి మెరుగవుతుంది. సృజనాత్మకత పెరుగుతుంది. ధైర్యాన్ని ఉత్సాహంగా పెంచుకుంటారు. ఆరోగ్యం మెరుగవుతుంది. శత్రుల పట్ల మరి చాలా జాగ్రత్త అయితే వహించాల్సి ఉంటుంది. సుదూర ప్రయాణాన్ని మాత్రం నివారించాలి. మరి ఈరోజు గర్భిణీ స్త్రీలు మాత్రము అలసటగా భావిస్తారు. వారి ఆరోగ్యంలో మరి ఈరోజు చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. మంచి ఆహారం వారికి అందించాలి. వ్యాపారాల్లో పరిస్థితి మెరుగుపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రాశి వారు ప్రభుత్వ పనులు కూడా జరిగే అవకాశాలు ఈ రాశి వారికి ఉన్నాయి. జీవిత భాగస్వామి నుండి ఆనందం పొందబోతున్నారు. వ్యాపారాల్లో నష్టం జరగకుండా చూసుకోవాలి. మరియు ఈరోజు పరిస్థితుల గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. ఆతృతతో ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకండి. డబ్బు లాభం పొందబోతుంది. పనిలో ఉన్న అడ్డంకులు తొలగించబడుతున్నాయి. ప్రజలతో సంబంధాన్ని మెరుగుపరచడానికి ప్రయత్నించండి. వ్యాపారాలలో లాభం పెరుగుతుంది. మరియు ఈరోజు కొన్ని సంకేతాల పరిస్థితుల గురించి ఆలోచిస్తారు. ప్రసంగ ప్రవర్తన గురించి కూడా చాలా బాగా మీరు ఈరోజు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టడం ప్రారంభిస్తారు. విదేశాలలో వెళ్ళి చదువుకోవాలి అనుకునే వారికి మంచి సమయం ప్రారంభమైంది అనిపిస్తుంది. ఈ సమయంలో కొన్ని సవాళ్ళు కూడా ఉంటాయి. మరియు ఈరోజు ఈ రాశి వారికి అయితే మరి అడ్డంకులన్నీ కూడా తొలగించబడతాయి. వివాదాలను తొలగించుకోండి. మరి సూటిగా మాట్లాడేటటువంటి మీ యొక్క గుణము వలన కొంతమంది మనసు నొప్పించేటటువంటి ప్రమాదం కూడా ఈరోజు కనిపిస్తున్నది. కాబట్టి జాగ్రత్తగా మాట్లాడండి. మీరు ఈరోజు నేరుగా మాట్లాడడానికి ప్రయత్నాలు చేస్తారు. మీ ప్రేమలో విజయవంతులు అవుతారు. ఒకరినొకరు బాగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. కుటుంబ సభ్యుల మధ్య ఆస్తి వివాదము జరగకుండా చూసుకుంటేనే మంచిది. లేకుంటే మాత్రం తర్వాత నష్టపోవాల్సి వస్తుంది. అనుభవజ్ఞులైనటువంటి వ్యక్తుల సలహా సంప్రదింపులు కూడా తోడ్పడే అవకాశాలు ఉన్నాయి.
గతంలో ఏ కష్టమైన పరిస్థితులు ఉన్నా కూడా వాటిని ఈరోజు వాటి గురించి ఈరోజు చర్చించి వాటిని పరిష్కరించే అవకాశాలు కూడా మరి ఈరోజు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్కరిని కూడా ఇక తమకన్నా చిన్నదిగా భావించడానికి ప్రయత్నించటము ఇది ప్రజల నుండి దూరం చేస్తుంది. కాబట్టి ఇలాంటి మీ యొక్క అలవాటు ఏదైనా ఉంటే దాన్ని మీరు మార్చుకోండి. అందరితో స్నేహంగా ఉండటం ద్వారా మాత్రమే మీ పనులు నెరవేరుతాయి. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. విద్యార్థిని విద్యార్థుల మధ్య ఉన్న విభేదాలు పరిష్కారంగా ఉంటాయి. మరి ప్రేమ విషయంలో సానుకూలమైన పవనాలు వీస్తుంది. భార్య భర్తల మధ్య ఉన్నటువంటి చిన్న విభేదాలు పరిష్కారం అయిపోతాయి. ఈరోజు లక్కీ సంఖ్య 34, లక్కీ కలర్ మరి బూడిద. పరిహారములో ఈరోజు చక్కగా మీరు శివ పార్వతులను పూజించండి మరియు పుష్పాలతోటి అలంకరణ చేయండి. మీకు శుభప్రదంగా అయితే ఈరోజు ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.